Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు అన్ని పార్టీలు కూడా 10 స్థానాల కంటే ఎక్కువనే వస్తాయని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా డబుల్ డిజిట్ సాధిస్తామని చెప్తున్నారు. telangana లో BJP కనుక డబుల్ డిజిట్ వస్తే Congress పార్టీకి ఏమైనా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు మనం డబుల్ డిజిట్స్ వస్తుందా అన్నది నా లెక్కల, అంటే నాకున్న అభిప్రాయ ప్రకారం మాత్రం డబుల్ డిజిట్స్ వచ్చే అవకాశాలు ఏ పార్టీ కూడా లేవు. ఈవెన్ BJP కూడా రాకపోవచ్చు, Congress దేనికి కూడా రాకపోవచ్చు.
Congress.
ఎందుకంటే పోటీ చాలా తీవ్రంగా ఉన్నది. ఎంత తీవ్రంగా ఉన్నదంటే ఇప్పుడు ఒకవేళ BJP ఒకవేళ 10-12 స్థానాలు వస్తాయంటే ఇక్కడ దాదాపుగా రెండు పార్టీల నుంచి గణనీయంగా ఓట్లు తగ్గిపోయి BJP కి రావాలి. BJP కి నేను చెప్పినట్టు ఇంతకుముందు అన్నట్టు 34-35% ఓట్లు వస్తే మిగతా పార్టీలు కూడా రియల్గా ట్రయాంగులర్ ఉంటుంది కాబట్టి మిగతా పార్టీలు కూడా అటు ఒక Congress ఒక దిక్కు బీఆర్ఎస్ ఓట్లు కూడా పంచుకుంటుంది కాబట్టి అప్పుడు BJP అనుకున్న స్థానాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు ఒకటేంటంటే ఇంత అనూహ్యంగా అంటే అనుకోకుండా ఈ 4-5 నెలల్లోనే ఒక 20% ఓట్లు పెరిగే అవకాశం ఉన్నదా? పెరిగితే మరి ఏ పార్టీ మైనస్ అవుతుంది అంటే మనకు వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం ఏంటంటే బీఆర్ఎస్ ఓటు పెద్ద ఎత్తున ఈసారి BJP కి షిఫ్ట్ అయింది. అంటే బీఆర్ఎస్ ఓటు అంతకుముందు 37.35 ఉన్న ఆ ఓటు పర్సెంటేజ్ అవుతున్నదో అది చాలా గణనీయంగా తగ్గింది అంటున్నారు. గణనీయంగా అంటే ఇప్పుడు వాళ్ళు చాలామంది బీఆర్ఎస్ నాయకులు ఒప్పుకుంటున్నది ఏంటంటే మా ఓటు ఈసారి పెద్ద ఎత్తున మాకు పడలేదు ఎమ్మెల్యే ఎలక్షన్స్లో, ఈసారి అదంతా కూడా BJP కి పోయింది. ఇది ఒక అంటే BJP కి ఓట్లు పెరుగుతున్నాయనేలో ఇదొక కారణం అవుతుంది. అంటే బీఆర్ఎస్ నుంచి వెళ్ళి ఎందుకు దానికి కారణం ఏంటంటే బీఆర్ఎస్ ఇది జాతీయ స్థాయిలో ఎలక్షన్స్ కాబట్టి ప్రాంతీయ పార్టీల యొక్క రోల్ కానీ దాని యొక్క ప్రాముఖ్యత కానీ తక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ జనాలు BJP కి వేసిన అనేది నడుస్తున్నది. అది కొంత వాస్తవం ఉన్నది. రెండవది ఏంటంటే Congress, మరి Congress కూడా 39, 40% ప్లస్ ఉన్నది సిపిఐతో కలిసి. మరి 40% ఓట్లు వాళ్ళకు వస్తే వాళ్ళు గెలుస్తారు. ఒకవేళ Congress తన ఓటింగ్ పర్సెంటేజ్ అట్లనే రిటైన్ చేసుకొని ఉండగలిగితే తప్పకుండా Congress మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంది. అయితే ఇక్కడ Congress కి వచ్చేవారు కూడా ఏమైందంటే ఈ 2023 ఎమ్మెల్యే ఎలక్షన్లో కేసీఆర్ మీద వ్యతిరేకత, బీఆర్ఎస్ మీద వ్యతిరేకత, కేసీఆర్ కుటుంబం మీద ఉన్న వ్యతిరేకతని చాలా సెక్షన్స్ పెద్ద ఎత్తున అప్పుడు Congress కు స్వచ్ఛందంగా పూనుకొని వాళ్ళు ప్రచారం చేసి ఓట్లేయడం జరిగింది. కానీ మొన్న ఎంపీ ఎలక్షన్స్కి వచ్చారో చూస్తే ఆ సెక్షన్లలో చాలా మట్టుకు నిశ్శబ్దంగా అంటే సైలెంట్గా ఉండడము, లేదా ఇండిఫరెంట్ అంటే పట్టించుకోకుండా ఉండడం, లేకపోతే అందరు Congress చేసిన ఆ సెక్షన్లలో కొంత సెక్షన్ మళ్ళీ BJP కి వేయడం జరిగింది. అయితే ఇప్పుడు మొన్నటి ఎలక్షన్లో Congress కి ఒకటే ఒక పెద్ద నెట్ గెయిన్ లాభం అయింది ఏంటంటే మైనార్టీస్ అంతకుముందు చాలా ఏరియాలలో బీఆర్ఎస్కి వేయడం జరిగింది, ఇంక్లూడింగ్ హైదరాబాద్, సికింద్రాబాద్ అండ్ ఈ హెచ్ఎండిఏ పరిధిలో. అయితే ఇప్పుడు మాత్రం మైనార్టీ ఓట్లు అంటే ముఖ్యంగా ముస్లిం మైనార్టీ ఓట్లు గణనీయంగా బీఆర్ఎస్ నుంచి వెళ్ళి కాంగ్రెస్కు షిఫ్ట్ కావడం జరిగింది. అది ఒక్కటి మాత్రం కాంగ్రెస్కు ఒక నికర లాభం. అంటే వాళ్ళు మిగతా ఓట్లు కొంత మైనస్ అయినప్పటికీ కూడా ఇది వస్తుంది. అయితే ఇక్కడ కాంగ్రెస్ పరిస్థితి ఏంటంటే మైనస్ ఎంత అవుతున్నది, ప్లస్ ఎంత అవుతుంది. ఎందుకంటే 5 నెలల పరిపాలనలో కొంత ప్రభుత్వం అనుకున్నంత విధంగా చేయలేదన్న అభిప్రాయం కూడా జనాలలో పోయింది కాబట్టి కొంత కాంగ్రెస్ కూడా మైనస్ అవుతున్నది. ఆ మైనస్ అయింది ముస్లిం మైనార్టీ ద్వారా వాళ్ళకు ప్లస్ అవుతుంది కాబట్టి బ్యాలెన్స్ అవుతుందా, లేకపోతే ప్లస్ కన్నా ఎక్కువ మైనస్ అవుతుంది. అంటే వాళ్ళు ఒకవేళ 40% కన్నా కూడా వాళ్ళు ఆ ఓటు కొంత కోల్పోయి వాళ్ళ ఆ ఓటు కూడా ఒకవేళ BJP పోతే BJP ఓటు పర్సంటేజ్ అటు బీఆర్ఎస్ ఓటు ఇటు కాంగ్రెస్ ఓటు రెండు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు నిజంగానే ఈ ట్రయాంగులర్ అంటే ముక్కోణ పోటీ ఉంటుంది. ఆ ముక్కోణ పోటీలో కూడా ఎట్లున్నదంటే ఇప్పుడు ఉదాహరణకు కాంగ్రెస్ కొన్ని పాకెట్లో చాలా స్ట్రాంగ్ ఉన్నది. ఉదాహరణకు మహబూబాబాద్లో పెద్దగా BJP లేదు. అట్లాగే ఖమ్మంలో కాంగ్రెస్ స్ట్రాంగ్గా ఉన్నది, BJP లేదు. అట్లాగే నల్గొండ ఉన్నది, నల్గొండలో కూడా కాంగ్రెస్ స్ట్రాంగ్, BJP. అంటే ఇక్కడ కూడా ఎట్లున్నదంటే కొన్ని కొన్ని స్థానాలలోనేమో కాంగ్రెస్ బలంగా ఉన్నది కాబట్టి BJP లేదు. అట్లాగే కొన్ని కొన్ని స్థానాలు ఇప్పుడు ఉదాహరణకు మల్కాజిగిరి లేకపోతే సికింద్రాబాదు లేకపోతే చేవెళ్ళు లేకపోతే ఆదిలాబాదు లేకపోతే నిజామాబాద్, ఈ ఏరియాలలో BJP బలంగా ఉన్నది. ఇప్పుడు పట్టణ ప్రాంతాలలో దాదాపుగా నేను చెప్పిన ఇప్పుడు చేవెళ్ళ, ఈ సికింద్రాబాద్ కానీ లేకపోతే మల్కాజిగిరిలో ఇది అంత పోటీ ఇవ్వలేకపోతున్నది. ఇక్కడ ఏమవుతున్నదంటే ఇక్కడ BJP బలంగా ముందుకు వచ్చింది, BJP ముందుకు పోయే అవకాశాలు ఉన్నాయి, గెలిచే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ కొన్ని పాకెట్లో BJP అంటే కొన్ని పార్లమెంటు నియోజకవర్గాల్లో కాంగ్రెస్కు అనుకూలంగా ఉన్నప్పుడు అక్కడ BJP యొక్క ఉనికి కానీ ఓట్ల పర్సెంటేజ్ తక్కువ ఉంది. అట్లాగే ఇప్పుడు BJP బాగా ఉన్న స్థానాలలో కూడా కొన్నిట్ల ముఖ్యంగా హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న హైదరాబాద్, సికింద్రాబాద్, రంగారెడ్డి, ఈ మేడ్చల్ ఏరియాలో ఉన్న ప్రాంతాలలో కాంగ్రెస్ యొక్క పట్టు తక్కువ ఉంది. అంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్స్లో అట్లే ఉన్నది. పోయిన 2014 ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ ఈ యొక్క ఉనికి కానీ పట్టు కానీ ఈ ప్రాంతాల్లో తక్కువగా ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఈ ఓట్ల పర్సెంటేజీలు ఇవన్నీ చూసుకుంటే మాత్రం ఒకటి మనం ఖచ్చితంగా చెప్పొచ్చు ఏంటంటే బీఆర్ఎస్ ఓటు పర్సెంటేజ్ గణనీయంగా ఎమ్మెల్యే ఎలక్షన్స్కు నుంచి వెళ్ళి ఎంపీ ఎలక్షన్స్ వచ్చే వరకు బాగా తగ్గింది ఒకటి, అది వాస్తవం.
రెండోది, Congress ఓటు కూడా కొంత తగ్గింది అంతకుముందు కన్నా. ఎందుకంటే అప్పుడు పడ్డ Congress ఒక 10% ఎక్కువ పడ్డది ఇది ఎమ్మెల్యే ఎలక్షన్స్. అదంతా కూడా Congress పాజిటివ్ ఓటు కాదు, అది కేవలం తీవ్రమైన కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ పాలన మీద వ్యతిరేకతతో పడ్డ ఓటు. ఆ ఓటు ఈ ఎంపీ ఎలక్షన్లో అది అంత పెద్ద ఎత్తున మళ్ళీ Congress పడలేదు. అందులో కొంత ఎత్తున పెద్ద ఎత్తున ఇది BJP పోయింది అన్నది కూడా ఒక నడుస్తుంది. కాబట్టి ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏంటంటే ఈసారి కాంగ్రెస్కు BJP మధ్య తీవ్ర పోటీ ఉన్నది.
ఓకే.
ఆ పోటీలో ఇప్పటికైతే నా ఉద్దేశంలో దాదాపుగా 6 నుంచి వెళ్ళి 9 స్థానాల మధ్య ఉంటుంది. 6 BJP కి రావచ్చు, 9 Congress రావచ్చు, అంటే ఇదొక పాసిబిలిటీ. లేదా BJP కి 9 రావచ్చు, కాంగ్రెస్కి 6 రావచ్చు, ఇదొక పాసిబిలిటీ. లేదా 7, 8 వాళ్ళ కాంగ్రెస్కు 7 రావచ్చు, BJP కి 8 రావచ్చు, లేదా BJP కి 8 రావచ్చు, Congress. అంటే అది స్థానికంగా జరుగుతున్న అనేకమైన ఈక్వేషన్స్, ఈ ఎలక్షన్ ఇంజనీరింగ్, రకరకాల కారణాలు, బీఆర్ఎస్ ఓటు ఎక్కడెంత మైనస్ అవుతుంది, ఎక్కడెంత, ఇవన్నీటితోని మనకు ఎలక్షన్ తర్వాత తెలుస్తుంది. కానీ ఈ పోటీ తీవ్రంగా ఉన్నది కాంగ్రెస్కు BJP మధ్య. గెలిచే సీట్లలో కూడా 1, 2 అంతకన్నా ఆధిక్యం ఉండదు. ఎవరికైనా కూడా 2, 3 కన్నా ఎక్కువ ఆధిక్యం ఉండే అవకాశం లేదు.